ఇప్పుడు త్రికోణమితీయ అభ్యాసం లెవెన్ పాయింట్ టూలో మనం లెక్కలన్నీ చేయాలంటే ఈ సైన్ పట్టిక అనేది మనకు తెలుసుంటే ఈ పట్టిక ఆధారంగానే మనకు లెవెన్ పాయింట్ టూలో లెక్కలన్నీ చేయగలుగుతాం. కాబట్టి ఈ పట్టిక ఒకసారి చూసుకుంటే మనకు కొన్ని ప్రత్యేకమైన కోణాలు ఉన్నాయి. ఆ కోణాలు ఒకటి సున్నా డిగ్రీస్, ఇంకోటి ముప్పై డిగ్రీలు, ఒకటి నలభై ఐదు, అరవై, తొంభై. ఈ ఈ ప్రత్యేక కోణాలకు ఇప్పుడు sine first sine sine theta sine విలువలు సైన్ జీరో ఎంత, థర్టీ ఎంత, ఫార్టీ ఫైవ్, సిక్స్టీ, నైంటీ అట్లా. అదేవిధంగా తర్వాత కాస్ ఒక ఆర్డర్లో ఈ సీరియల్గా రాసుకుంటున్నాను. తర్వాత ట్యాన్, తర్వాత కాట్, తర్వాత సెక్, తర్వాత కొసెక్. ఈ ప్రత్యేక కోణాలకు వీటి విలువలు మనం కనుక్కుందాం. మనకు ఒక్కటి తెలిసిపోతే అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కాబట్టి నేను సైన్ విలువల్ని నేనేమనుకుంటున్నా అంటే ఫస్ట్ జీరో బై ఫోర్ రాసి ముప్పై విలువ కనుక్కోవాలనుకుందాం. జీరో బై ఫోర్. ఇప్పుడు ఇంకొకటి one by four under root of, అదేవిధంగా two by four under root of, అదేవిధంగా ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కాబట్టి నేను కూడా ఐదు, three by four under root of, అదేవిధంగా four by four, four by four under root of. ఈ విధంగా ఈ ఐదు విలువలు తీసుకొని వీటి ఆన్సర్లు ఇక్కడ రాస్తే మనకు సైన్ విలువలు వచ్చేస్తాయి. జీరో బై సంథింగ్ అంటే జీరో కాబట్టి సైన్ జీరో జీరో. అదేవిధంగా ఒకటికి రూట్ ఉన్నా లేకున్నా ఒకటే. అప్పుడు ఏం చేసుకోవచ్చు, వన్ బై ఫోర్ని టూ స్క్వేర్ రాసుకోవచ్చు, టూ స్క్వేర్ రాసుకోవచ్చు, square root cancel one by two వస్తుంది. అప్పుడు సైన్ థర్టీ అంటే వన్ బై టూ. అదేవిధంగా ఇప్పుడు ఇది మూడోది, ఇది రెండు ఎక్కం రెండు రెంట్ల అంటే under root of one by two. కాబట్టి వన్కి రూట్ ఉన్నా లేకున్నా ఒకటే కాబట్టి ఏమొస్తుంది అప్పుడు one by root two, one by root two, one by root two వస్తుంది. అదేవిధంగా త్రీ బై ఫోర్, ఖచ్చితంగా త్రీ బై ఫోర్ అంటే త్రీకి ఏం చేయలేం కాబట్టి దీన్ని రాసుకోవచ్చు, టూ స్క్వేర్ రాసుకోవచ్చు, స్క్వేర్ రూట్ క్యాన్సల్, మళ్ళీ root three by two, root three by two, ఈ విలువ రూట్ త్రీ బై టూ.
అదేవిధంగా చివరిది ఏం ఫోర్ బై ఫోర్ కాబట్టి ఫోర్ బై ఫోర్ అంటే వన్, వన్కి రూట్ ఉన్నా లేకున్నా ఒకటే కాబట్టి వన్. ఇప్పుడు సైన్ విలువలు వచ్చినాయి కదా, ఈ సైన్ విలువల్ని మనం ఈ చివరి విలువను మొదటి విలువగా ఇది ఇక్కడ ఉల్టా రాసుకుంటూ వస్తే మనకు కాస్ విలువలు వచ్చేస్తాయి. కాబట్టి నేను ఈ తొంభైని జీరోలో రాసుకుంటున్నా, అరవైని ముప్పైలో రాసుకుంటున్నా, నలభై ఐదు నలభై ఐదు కానీ, తర్వాత ఇది ఇక్కడ జీరో. సైన్ని రివర్స్ చేసి రాసిస్తే కాస్ వచ్చేస్తుంది. మనకు ఒక చిన్న సూత్రం తెలుసు, ట్యాన్ అంటే ఏంది? Sine theta by cos theta. Sine by cos చేస్తే మనకు ట్యాన్ విలువలు వస్తాయి. సైన్ బై కాస్ కొద్దిసేపు దీన్నే బై అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? జీరో బై వన్ కాబట్టి వన్తో జీరో భాగించినప్పుడు జీరో అయిపోతుంది. అదేవిధంగా one by two by three three root by two అంటే ఈ టూ ఈ టూ క్యాన్సల్, అప్పుడు ఏం మిగులుతుంది? One by root three, one by root three మిగులుతుంది. అదేవిధంగా ఈ రూట్ టూ ఈ రూట్ టూ క్యాన్సల్ అయిపోతే వన్ బై వన్ అంటే వన్, టూ టూ క్యాన్సల్ అయిపోతే రూట్ త్రీ బై వన్ అంటే రూట్ త్రీ. జీరోతో వన్ని భాగించలేం కాబట్టి, చెప్పలేం కాబట్టి ఇన్ఫినిటీ లేదా నిర్వచించబడదు. ఇప్పుడు మనం దీన్ని ఎలా సైన్ని రివర్స్ చేసి రాసుకున్నాం, దీన్ని రివర్స్ చేస్తే కాట్ విలువలు వస్తాయి. అంటే ఫస్ట్ లాస్ట్లో ఇన్ఫినిటీ వస్తే మొదటి ఇన్ఫినిటీ. అదేవిధంగా ఇక్కడ రూట్ త్రీ వన్, ఇది ఇక్కడ వన్ బై రూట్ త్రీ, ఇది జీరో. ఇప్పుడు నాకు చిన్న సూత్రం తెలుసు, కొసెక్ అంటే one by cos, one by cos theta. One by cos theta అంటే కాస్ని రివర్స్ చేసి రాసేస్తే సరిపోతుంది. వన్ బై వన్ అన్న వన్ ఏ, దీన్ని రివర్స్ చేస్తే టూ బై రూట్ త్రీ, మళ్ళీ వన్ బై రూట్ త్రీకి రివర్స్ చేస్తే రూట్ టూ బై వన్ అన్నా లేకున్నా ఒకటే. ఇది వన్ బై టూ అంటే టూ. మరి ఇక్కడ ఏమొస్తుంది? వన్ బై జీరో అంటే ఇన్ఫినిటీ. దీన్ని రివర్స్ చేసేస్తే కొసెక్ విలువలు వచ్చేస్తాయి. ఇప్పుడు infinity two root two two by root three one. ఈ విధంగా మనం ఖాళీ ఒక సైన్ విలువలు కనుక్కుంటే సరిపోతుంది. ఆ సైన్ విలువలు కూడా ఏ విధంగా వచ్చేస్తున్నాయి? Zero by four, one by four, two by four, three by four, four by four under root ఆఫ్లో రాసుకొని వాటిని సింప్లిఫై చేస్తే ఈ మొదటిది జీరో విలువ, ఇది రెండోది థర్టీ విలువ, ఇది ఫార్టీ ఫైవ్ విలువ, ఇది సిక్స్టీ విలువ, ఇది నైంటీ విలువ. ఒక్క సైన్ విలువలు వచ్చేస్తే మిగతా అన్ని సింపుల్గా వచ్చేస్తున్నాయి. చాలా సింపుల్గా ఇది ఈ పట్టిక గుర్తుంటే మనకు ఆరు మార్కుల లెక్క కూడా చేయగలుగుతాం. ఖచ్చితంగా బోర్డ్ ఎగ్జామ్లో ఈ పట్టిక నుంచి మనకు ఆరు మార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పట్టిక చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం. రైట్.